ఇరిగేషన్ ఈఎన్సి మురళీధర్ను తొలగించాల్సిందే అంటూ, ఇక మురళీధర్ను మొత్తానికి ఇరిగేషన్ నుండి తొలగించాలంటూ పార్టీలు, ప్రజా సంఘాలు, నాయకులు, రిటైర్డ్ ఈఎన్సీలు అందరు కలిసి డిమాండ్ చేస్తుండట. ఏంది, ఈ మురళీధర్ను మొత్తం మీద ఇరిగేషన్ డిపార్ట్మెంట్ నుండి తీసేయాలని. సరే, ఈఎన్సి మురళీధర్ను తీసేయాలని మొత్తానికి డిమాండ్ చేస్తుండ్రు. అయితే ఇంకొక విషయం ఏంటంటే, తనను ఈ తొలగించాలి, ఈయనతోనే మొత్తానికి అక్కడ మేడిగడ్డలో అక్రమాలు జరిగిపోయినాయి, అక్రమాలలో ఇతడు కూడా ఒక బాధ్యుడే అన్న విషయం తెలుసు. తెలిసినప్పుడు ఈ కొత్త ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ప్రభుత్వానికి కూడా తెలుసు, దీనిపైన విచారణ చేపిస్తామని తెలుసు. విచారణకు కేసీఆర్ను, కేటీఆర్ను, వీళ్ళను ఖచ్చితంగా ఇందులో ఇరికించాలనేటువంటి ప్రయత్నం అయితే చేసిండ్రు. ఇక రేవంత్ రెడ్డి, ఉత్తమ్ కూడా మొత్తానికి కాళేశ్వరం ప్రాజెక్టు పైన మొన్న పోయిండ్రు. ఎవరు? పొన్నం ప్రభాకరు, పొంగులేటి శ్రీనివాస్ రెడ్డి, ఉత్తమ్ వీళ్ళందరూ కలిసి అక్కడనైతే కాళేశ్వరం ప్రాజెక్టు మీద ఎంక్వైరీకి అయితే వెళ్ళారు. సరే, ఇవన్నీ వెళ్ళినప్పుడు వాళ్ళు ఏం చేసిర్రు? ముఖ్యంగా అక్కడ ఈ మురళీధర్తోనే పవర్ పాయింట్ ప్రజెంటేషన్ కూడా తీసుకున్నారు. సరే, ఈయననే అక్రమాలకు పాల్పడ్డాడని తెలుసు విషయం. తెలిసినప్పుడు మళ్ళీ ఈయనతోనే పవర్ పాయింట్ ప్రజెంటేషన్స్ ఎలా తీసుకుంటారు? ఈయన చెప్పింది ఎలా వింటారు? ఈయనతోనే కాళేశ్వరం ప్రాజెక్టును సర్వే చేయించడానికి ఎలా తీసుకెళ్తారు? ఇతన్ని ఎలా తీసుకెళ్తారు? ఇతను చెప్పింది ఎట్లా వింటారు? అయితే ఇంకొకటి, అక్రమార్కుడు, అక్రమాలకు బాధ్యుడైనటువంటి వ్యక్తితోనే ప్రభుత్వం మేడిగడ్డ దగ్గర ఎలా పవర్ పాయింట్ ప్రజెంటేషన్స్ ఇప్పిస్తుందని ప్రశ్నించారు. ఏది వీళ్ళంతా ఈ పార్టీ సంఘాలు, ఆ పార్టీలు, ప్రజా సంఘాల నాయకులు, ఇక రిటైర్డ్ అయినటువంటి ఈఎన్సీ వాళ్ళు వీళ్ళందరూ అడుగుతుండ్రు, ఒక మురళీధర్తోనే మీరు మొత్తానికి అక్రమాలకు పాల్పడ్డది ఈ కాళేశ్వరం ప్రాజెక్ట్ అని తెలుసు. తెలిసినప్పుడు మరి తనతోనే మళ్ళీ పవర్ పాయింట్ ప్రజెంటేషన్స్ ఎట్లా చేసిండ్రు అని అడుగుతుర్రు. వాస్తవమే, మరి తెలిసినప్పుడు ఆయనతో ఎట్లా చేసుకుంటారు? మళ్ళీ ఎట్లా తీపించుకుంటారు? ఎట్లా చెప్పించుకుంటారు? ఇక వెంటనే ఆయనను పదవి నుంచి తొలగించాలని, అక్రమాలను నిగ్గు తేల్చేందుకు విచారణ జరిపించాలని డిమాండ్ చేశారు. ఇక మరోవైపు హైదరాబాద్ ఇంజనీర్స్ అసోసియేషన్ సోమవారం మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డిని కలిసి డిపార్ట్మెంట్లో ఎక్స్ ఆ టెన్షన్లో కొనసాగుతున్నటువంటి అందరినీ తొలగించాలని కూడా వినతి పత్రం ఇచ్చిండ్రట. డిపార్ట్మెంట్లో మొత్తానికి ఎక్స్గా ఎవరైతే ఉన్నారో వాళ్ళందరినీ కూడా తీసేయాలంటూ, ఆ ఎక్స్ టెన్షన్లో కొనసాగుతున్నటువంటి అందరినీ తొలగించాలి, ఎక్స్టెన్షన్లో మొత్తానికి వాళ్ళందరినీ తొలగించాలని కోరుతురట. ఇక 2013లోనే రిటైర్ అయిన ఇక 2013లో ఇరిగేషన్ ఇంజనీరింగ్ ఇన్ చీఫ్ ఈఎన్సీగా మురళీధర్ రిటైర్ అయ్యారు. అప్పటి నుంచి ఆయన ఎక్స్టెన్షన్ పై కొనసాగుతున్నారు. ఇక కేసీఆర్ అధికారంలోకి వచ్చిన తర్వాత కాళేశ్వరం ప్రాజెక్టు రీడిజైనింగ్ సహా అనేక ప్రాజెక్టుల రూపకల్పనలో క్రియాశీలంగా పనిచేశారు. ఇక తదుపరి ఉత్తర్వులు వచ్చే వరకు ఆయన ఈఎన్సీగా కొనసాగుతారంటూ ఇక 2.5 ఏళ్ల క్రితం జీవో ఇచ్చారు. ఈ క్రమంలో ఇరిగేషన్ డిపార్ట్మెంట్ రీఆర్గనైజేషన్ తర్వాత మురళీధర్ ఇంకా పవర్ఫుల్ అయ్యారు. తనను కొద్ది రోజుల తర్వాత తీసేస్తామని చెప్పారు. ఏది తదుపరి ఉత్తర్వులు రీడిజైనింగ్ సహా అనేక ప్రాజెక్టుల రూపకల్పనలో ఇక క్రియాశీలిగా పనిచేసినటువంటి ఈ మురళీధర్ అందులో ఎక్కువ దూసుకుపోయి క్రియాశీలిగా అంటే మొత్తం ఆయన్నే ఇన్వాల్వ్మెంట్ అయిపోయి పనిచేసిండంట. ఇక తదుపరి ఉత్తర్వులు వచ్చే వరకు ఆయన ఈఎన్సీగా కొనసాగుతారంటూ 2.5 ఏళ్ల క్రితం జీవో ఇచ్చిండ్రు. ఈ క్రమంలో ఇరిగేషన్ డిపార్ట్మెంట్ రీఆర్గనైజేషన్ ఆ తర్వాత మురళీధర్ ఇంకా పవర్ అయిపోయిండు. ఆయనకు అధికారులు పెంచేందుకే కేసీఆర్, ఆయనకు అధికారాలు పెంచేందుకే కేసీఆర్ ఈ డిపార్ట్మెంట్ను రీఆర్గనైజేషన్ చేయించారని అప్పట్లో ఆరోపణలు కూడా వచ్చినాయి. అంతకుముందు ఈఎన్సి అడ్మిన్ హెడ్గా ఉన్నటువంటి కమిషనర్ ఆఫ్ టెండర్స్ సిఓటి పోస్టు కూడా ఈఎన్సి జనరల్కే కట్టబెట్టారు. తద్వారా రాష్ట్రంలోని అన్ని ఇంజనీరింగ్ డిపార్ట్మెంట్ల టెండర్ల ప్రక్రియను మురళీధర్ను చీఫ్గా నియమించారు. ఇక కొత్త ప్రభుత్వం ఏర్పాటైనటువంటి నేపథ్యంలో వెంటనే మురళీధర్ను ఈఎన్సి పోస్టు నుంచి తొలగించాలనేటువంటి డిమాండ్లు కూడా తీవ్రమవుతున్నాయి. ఇక మొత్తానికి తనను బలంగా చేయడానికి కేసీఆర్ అన్ని విధాలుగా వ్యూహాలు తీసుకొచ్చి తననే ఇరిగేషన్లో మెయిన్గా క్యాడర్, మెయిన్ క్యాడర్ తనకే అప్పగించేటువంటి ప్రయత్నాలు అయితే చేసిండని చెప్తారు. ఇక మొత్తానికి ప్రభుత్వం మారిన తర్వాత మురళీధర్ పైన అనేకమైనటువంటి ఆరోపణలు వస్తున్నాయి, వ్యతిరేకపు వార్తలు కూడా వెలువడుతున్నాయి. ఇప్పుడు దీన్ని బట్టి మురళీధర్ను తొలగించాలనేటువంటి వాదనలు అయితే వినిపిస్తున్నాయి. ఈఎన్సి మురళీధర్ను తొలగిస్తేనే నిజాలు బయటకు వస్తాయి. ఈ మురళీధర్ను మొత్తానికి ఇక్కడ డిపార్ట్మెంట్ నుండి తొలగిస్తేనే అక్కడ జరిగినటువంటి లోపాలు కావచ్చు, ఇంకే ఇతర విషయాలైనా బయటకు వస్తాయని చెప్తున్నటువంటి విషయాలు ఎమ్మెల్సీ జీవన్ రెడ్డి చెప్తుండు. ఈ కాళేశ్వరం ప్రాజెక్టు అవినీతిలో కొంతమంది అధికారుల పాత్ర కూడా ఉందని కాంగ్రెస్ సీనియర్ నాయకుడు ఎమ్మెల్సీ జీవన్ రెడ్డి ఆరోపించారు. ఈఎన్సీ మురళీధర్ రావును తొలగిస్తే అసలు నిజాలు బయటకు వస్తాయని అన్నారు. గత ప్రభుత్వ నిర్ణయాలను సమర్థించేందుకు మురళీధర్ రావు ప్రయత్నిస్తున్నారని, ఆయనను తక్షణమే ఆ పదవి నుంచి తొలగించాలని కూడా డిమాండ్ చేశారు. ఇక మురళీధర్ను తొలగించడం అనేది అసాధ్యమైనటువంటి పని. ఒకవేళ ఆయనను తొలగించాల్సినటువంటి విషయమే ఏర్పడితే తనతోనే పవర్ పాయింట్ ప్రజెంటేషన్స్ ఇప్పించుకోవడం, తను చెప్పిన విషయాలనే వీళ్ళు వినడం, ఇవన్నీ ఎందుకు చేస్తారు?
ఇక ఈ మేరకు సోమవారం గాంధీ భవన్లో జీవన్ రెడ్డి మీడియాతో మాట్లాడారు. ఇక కేసీఆర్ చేసినటువంటి 1,00,000 కోట్ల అవినీతిలో కాళేశ్వరం ఒక భాగం మాత్రమేనన్నారు. ఇక జ్యుడిషియల్ ఎంక్వైరీని కాళేశ్వరం ప్రాజెక్టుకు మాత్రమే పరిమితం చేయొద్దని, యాదాద్రి thermal power plant, mission Bhagiratha కంపెనీలు, ఇతర సంస్థలు, ఇక వ్యక్తులకు భూ కేటాయింపుల వంటి అంశాలపైన కూడా విచారణ జరపాలని ప్రభుత్వానికి బీజేపీ ప్రయత్నిస్తోందని ఇక జీవన్ రెడ్డి ఆరోపించారు. ఇక కేసీఆర్ అవినీతి గురించి ఇన్ని ఏండ్ల నుంచి ఎంక్వైరీ, కేసీఆర్ అవినీతి పైన ఇన్నేళ్ల నుంచి ఎంక్వైరీ చేయకుండా ఇప్పుడు తమ సర్కారు ఎంక్వైరీకి సిద్ధమవుతుంటే అడ్డుకునేందుకు బీజేపీ ప్రయత్నిస్తోందని మండిపడ్డారు. ఎమ్మెల్సీ కవితను లిక్కర్ స్కామ్ నుంచి కాపాడినట్టే కేసీఆర్ను అవినీతి స్కామ్ నుంచి కాపాడేందుకు బీజేపీ కుట్ర చేస్తోందని కూడా ఆరోపణలు చేస్తుండు. ఇక అందుకే సిబిఐ ఎంక్వైరీని ఆ పార్టీ నేతలు డిమాండ్ చేస్తున్నారని ఇక జీవన్ రెడ్డి ఆరోపించారు. రాష్ట్రంలో తెలంగాణ అనే పదాన్ని చేరవేయడానికి కాంగ్రెస్ సర్కార్ ప్రయత్నిస్తోందని ఈ కేటీఆర్ చేసినటువంటి ఆరోపణలపైన జీవన్ రెడ్డి మండిపడ్డారు. ఇక తెలంగాణ అనే పదాన్ని తమ పార్టీలో నుంచి తీసేసిన కేసీఆర్ తమపై తప్పుడు ఆరోపణలు చేస్తున్నారని కూడా ఆయన విమర్శించారు. ఇక ఈ విధంగా అయితే సిబిఐ ఎంక్వైరీకి బీజేపీ సహకరిస్తుంది. బీజేపీ, బీఆర్ఎస్ రెండు కూడా ఒకటే. కేసీఆర్ను ఈ కాళేశ్వరం ప్రాజెక్టులో అవినీతి నుండి తప్పియడానికే బీజేపీ ఆ సిబిఐ ఎంక్వైరీతో ముందుకొస్తుందని చెప్తున్నటువంటి కాంగ్రెస్ నాయకులు. మొత్తానికి ఇక్కడ మురళీధర్ను తొలగిస్తేనే, పదవి నుండి తొలగిస్తేనే అందులో జరిగినటువంటి అన్యాయాలు ఏవైతే ఉన్నాయో, అక్రమాలకు పాల్పడ్డటువంటి అక్రమాలు అయితే బయటకు వస్తాయని చెప్తుండ్రు. కానీ ఆ పని మాత్రం చేయలేనటువంటి పరిస్థితి. ఎందుకంటే మురళీధర్ను ముట్టుకోవడము, అతన్ని ఆ పదవి నుండి తొలగించడం అనేది చేసేదే ఉంటే ఆ కాళేశ్వరం ప్రాజెక్టు పైన మొత్తం ఎంక్వైరీ చేయించే వాళ్ళు కాదు, తనతో పవర్ పాయింట్ ప్రజెంటేషన్స్ కూడా తననే తీసుకెళ్ళినటువంటి ఆ కాంగ్రెస్ వాళ్ళు, కాంగ్రెస్ పార్టీ వాళ్ళు. ముఖ్యంగా కాంగ్రెస్ పార్టీ వాళ్ళకి కూడా ఇక్కడ ఈ కాళేశ్వరం ప్రాజెక్టు పైన ఏదైనా చర్యలు తీసుకుందామనుకున్నా, ఏదైనా చేద్దామన్నా వాళ్ళకు కూడా ఎంతో కొంత వెనుకకు అడిగేసేటువంటి ప్రయత్నం అయితే చేస్తున్నారు. అసలు ఏ విషయంలో వెనక్కి అడిగేస్తారు? కేసీఆర్ నుండి ఏదైనా ముప్పు పొంచి ఉందా అనేటువంటి అనుమానాలు అయితే వ్యక్తమవుతున్నాయి కాంగ్రెస్ పార్టీలో. ఈ కాంగ్రెస్ పార్టీకి ముఖ్యంగా ఇక మళ్ళా లోక్సభ ఎన్నికలు వచ్చేస్తున్నటువంటి తరుణంలో ఇక ఇలాంటి మాటలతో మభ్యపరిచేటువంటి ప్రయత్నం అయితే చేయడానికి మళ్ళీ కొత్త డ్రామాలు అయితే తెరపైకి తీసుకొస్తున్నటువంటి పార్టీ. ఇక బీజేపీ, బీఆర్ఎస్ రెండు కూడా ఒకటే. లిక్కర్ స్కామ్లో కవితను తప్పించినటువంటి బీజేపీ ఇప్పుడు కేసీఆర్ను కూడా మళ్ళీ ఈ కాళేశ్వరం ప్రాజెక్టు స్కామ్ నుండి తప్పియడానికి ప్రయత్నం చేస్తోందంటూ ఆరోపణలు అయితే ఏర్పడుతున్నాయి. మొత్తానికి ఇక ఇది ఈ విధంగా మాట్లాడుతున్నారు. ఇక ఎరువులు నిరుటి కంటే ఎక్కువ ఉన్నాయి. ఇక యూరియా అధికారులతో మంత్రి తుమ్మల సమీక్ష నిర్వహించిర్రు. ఎరువులు అధికంగా ఉన్నాయి, నిరుటి కంటే ఇప్పుడు ఎక్కువ ఎరువులు అయితే ఉన్నాయని చెప్తున్నటువంటి తుమ్మల. ఇక కాంగ్రెస్ గెలవలేదు, మేం ఓడిపోయాం. కాంగ్రెస్ గెలవలేదు, మేం ఓడిపోయామంటూ మాజీ మంత్రి ప్రశాంత్ రెడ్డి చెప్తుండు. ఈ అసెంబ్లీ ఎన్నికల్లో కాంగ్రెస్ గెలవలేదని, తాము ఓడిపోయామని బీఆర్ఎస్ నేత మాజీ మంత్రి ప్రశాంత్ రెడ్డి అన్నారు. సోమవారం తెలంగాణ భవన్లో మీడియాతో ఆయన మాట్లాడారు. ఇక రాష్ట్ర ప్రజలకు స్వేచ్ఛ స్వాతంత్రం ప్రసాదించామంటూ సీఎం మాట్లాడుతున్నారని, ఆయన స్వయంగా ఒక్కరోజే ప్రజా దర్బార్లో పాల్గొన్నారని, ఆ తర్వాత ప్రజలను కలిసిందే లేదన్నారు. ఇక వారానికి 2 రోజులు ఆ ప్రజా దర్బార్ నిర్వహిస్తున్న ఒక్క మంత్రి కూడా దానికి హాజరు కావడం లేదన్నారు. వారానికి రెండు సార్లు ఈ ప్రజా దర్బార్ను, 2 రోజుల్లో, వారానికి 2 రోజుల్లో ప్రజా దర్బార్ను నియమించినటువంటి ఆ ప్రజా దర్బార్ ఏదైతే ఉందో ఒక్కరోజు కూడా ఆ సీఎం ప్రజా దర్బార్లో కనిపించడం లేదు. ఇక అక్కడ ఒక మంత్రి కూడా అందుబాటులో లేనటువంటి తరుణము ఉన్నదని చెప్తుండ్రు. ఇక సీఎం మాట్లాడుతున్నారని, స్వతంత్రము సంపాదించాలంటూ సీఎం మాట్లాడుతున్నారని. ఇక ఇక్కడ ఇంకో విషయం, సోమవారం తెలంగాణ భవన్లో మీడియాతో ఆయన మాట్లాడారు. రాష్ట్ర ప్రజలకు స్వేచ్ఛ స్వాతంత్రం ప్రసాదించామంటూ సీఎం మాట్లాడుతున్నారు. అసలు స్వేచ్ఛ స్వాతంత్రం ప్రసాదించినామని చెప్తున్నటువంటి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి, కానీ ప్రజాభవన్లో ప్రజల సమస్యలను వినడానికి కానీ, ప్రజలు తీసుకొచ్చినటువంటి అప్లికేషన్స్లో ఏమున్నాయి, ఏం జరుగుతుంది, ఎవరెవరికి ఏం బాధ ఉంది, ఇవన్నిటి మీద సంబంధం లేకుండా ఆ ప్రజా దర్బార్లో ఒక్కరోజు కూడా ముఖ్యమంత్రి ఉన్నటువంటి విషయం అయితే లేదు. ఇంకొకటి, అక్కడ మంత్రులు కూడా కనిపించట్లేదని చెప్తున్నటువంటి ఇక ప్రశాంత్ రెడ్డి.